పనులకు సంబంధించిన ప్రశ్న మొట్టమొదటిగా ఈ శాసనసభ ప్రారంభించడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ పనులు నాడు నేడు అనేదాన్ని మనం ఒకసారి చూసుకుంటే విషయం ఏంటంటే, నాడు నేడు అని చెప్పారు, కానీ నాడేమో గొప్పలు చెప్పారు. ఆ గొప్పల్లో ముఖ్యమైనది ఏంటంటే పేదలకి కార్పొరేట్ విద్య అందిస్తానని పెద్ద గొప్పలు పలుకుతూ మూడు దశల్లో ప్రాజెక్టు వివ వివరణలు ఇచ్చారు. కానీ నేడు ప్రభుత్వం సమాధానాలు చెప్పుకోవాల్సిన బాధ్యత ఈనాటి ప్రభుత్వానికి వచ్చింది. కార్పొరేట్ విద్యా వ్యవస్థని పక్కన పెడితే ఆయన ఏ మీటింగ్కి వెళ్ళినా విద్యార్థుల మీటింగ్లోకి వెళ్ళి గత ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన మాటలు ఏంటి అధ్యక్ష, నా వెంట్రుకు కూడా పీకలేరు, ఎవరో పెళ్ళాల గురించి మాట్లాడటం, విద్యార్థులకి ఆయన యొక్క ఉద్దేశం స్పష్టంగా వచ్చింది. ఇక్కడ రెండు మూడు నిమిషాలు నేను ప్రస్తావిస్తాను అధ్యక్ష. నాడు నేడులో టేకప్ చేసిన ఆన్సర్ల ప్రకారం చూస్తే మూడు విడతల మీద పదిహేను వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఎస్టిమేషన్ ఉంది. అందులో ఖర్చు చేసిన వ్యయం తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, విడుదల చేసిన నిధులు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు, విడుదల చేయాల్సిన నిధులు తొమ్మిది వందల ఒక్క కోటి. ఈ అన్నింటిలోనూ ఒకసారి మనం స్టడీ చేస్తేనే అధ్యక్ష, ఇందులో పనులు అవసరం ఉన్నాయో లేవో కూడా అసెస్మెంట్ లేదు. నాసిరకం పనులు చేశారు. ఉదాహరణకి అనేక స్కూల్స్లో తమరు తమరు ప్రాతినిధ్యం వహించే అనకాపల్లి అనకాపల్లి జిల్లాకు సంబంధించిన చోట్ల, శ్రీకాకుళం జిల్లాకు చెందిన చోట అనేక కార్యక్రమాల్లో అవకతవకలు జరిగినాయని సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన స్కూలు పి గన్నవరం అధ్యక్ష. పి గన్నవరం స్కూల్లో స్పష్టంగా అవకతవకలు జరిగినాయని ప్రిన్సిపల్ సెక్రటరీ పేరు చెప్తాను, రాజశేఖర్ గారు కూడా ఇటువంటి ఇంత దరిద్రమైన పనులు నేను ఎక్కడా చూడలేదు అని ఆయనే ప్రకటించారు, విజిట్ చేశారు. చదువుతాను అధ్యక్ష.
విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం హై స్కూల్లో మొదటి దశ పనులు బుధవారం ఆయన పరిశీలించారు. నాసిరకం మెటీరియల్ వాడారని, అరవై లక్షల నిధులు ఎక్కడ ఖర్చు చేశారని పాఠశాల చైర్మన్ రాంబాబుపై మండిపడ్డారు. సంబంధిత అధికారులపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నాసిరకం రంగులు వాడకంతో పాటు రోలింగ్ ఎందుకు చేయటం లేదు, నాడు నేడు పనులపై కలెక్టర్ హరికిరణ్ వద్ద రాజశేఖర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే సీఎం గారు ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన పనుల్లోనే అంత అవకతవకలు, అంత నిర్లక్ష్యం, అంత దోపిడీ జరుగుతూ ఉంటే ఇంకా మిగిలిన చోట్ల ఎట్లా ఉందనేది ఒక అంశం అధ్యక్ష. తర్వాత ఆ పనుల వల్ల కొంతమంది విద్యార్థులు కూడా చనిపోయారు అధ్యక్ష. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం బురాన్దొడ్డి గ్రామంలో పాఠశాల భవనం పైకప్పు పెచ్చులూడి నలుగురు విద్యార్థులు గాయాలయ్యాయి. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఒకటి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాజుపాలెం ప్రభుత్వ పాఠశాల భవనం స్లాబ్ కూలి విద్యార్థి మృతి చెందారు. వీటన్నిటి మీద యాక్షన్ ఏంటి? అంతేకాకుండా చేసిన పనులు చూద్దాం అధ్యక్ష. ఫర్నిచర్ ఎక్కడికక్కడ కొంటారు, అయితే జిల్లా స్థాయిలో కొంటారు అధ్యక్ష ఫర్నిచర్ కొనాలంటే. కానీ ఆ ఫర్నిచర్ అంతా కూడా సెంట్రలైజ్ చేశారు, సెంట్రలైజ్ పర్చేజ్ చేశారు. అలాగే కాంపౌండ్ వాల్స్ కట్టడం, మరమ్మతులు చేపట్టడం, ఫ్యాన్లు, లైట్లు, వంటగదుల నిర్మాణం, టాయిలెట్లు, ఇంగ్లీష్ మీడియం ల్యాబు, రంగులు రంగులు పిచ్చి ఉంది అధ్యక్ష. పోయిన గవర్నమెంట్లో రంగులు పిచ్చ పీక్కి వెళ్ళిపోయింది. ఆ రంగులు తమ నియోజకవర్గం, తమ జిల్లాలో రంగులేసినవన్నీ ఇప్పుడు గెలిచిపోయినాయి అధ్యక్ష. English lab, English medium lab అని పెట్టారు. ఇంగ్లీష్ మీడియం ల్యాబు ఒకటంటే ఒకటి కూడా పూర్తి కాలేదు అధ్యక్ష. అధ్యక్ష ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఒకటంటే ఒకటి కూడా పూర్తి కాలేదు.
అన్న సెంట్రలైజ్ దోపిడీ దోపిడీ సెంట్రలైజ్డ్ దోపిడీ.
ఇది సెంట్రలైజ్డ్ దోపిడీ అనేది మంత్రి గారు దోపిడీ అని చెప్పలేదు కానీ అధ్యక్ష స్పష్టంగా చెప్పారు. Central procurement material D D D ప్రశ్నకు సమాధానంగా సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ మెటీరియల్ టెండర్ ప్రక్రియలో ప్రయోజనాలు వైరుధ్యం మరియు అవకతవకలకు సంబంధించి అడ్వకేట్ వెంకటరామరెడ్డి గారు ఇరవై ఏడు పదకొండు ఇరవై మూడు తేదీన పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద రిపోర్ట్ త్వరగా తెప్పించుకోవాలి. అంతేకాకుండా దాని దోపిడీ ఎంతో తేల్చాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తర్వాత ఒక చిన్న విషయం అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి మా జిల్లా గుంటూరు జిల్లాకు సంబంధించినంత వరకు మంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఉన్నాయి ఉన్నాయి అధ్యక్ష. గుంటూరు జిల్లా మొత్తం మీద నిధులు ఇవ్వకుండా పనులు ఎనిమిది ఐదు వందల ముప్పై తొమ్మిది పనులు, ఉమ్మడి గుంటూరు జిల్లాలోనేమో దాదాపు వేలల్లో స్టేట్లో ఫస్ట్ ఫేజ్ ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఫస్ట్ ఫేజ్లో పదకొండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ సెలెక్ట్ చేసి మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. సెకండ్ ఫేజ్లో పదమూడు వందల నలభై నాలుగు స్కూల్స్కి సెలెక్ట్ చేసి మూడు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు. ప్రజెంట్ గవర్నమెంట్ ఐదు వందల ముప్పై తొమ్మిది స్కూల్స్ సెలెక్ట్ చేసింది. ఇప్పుడు ఐదు వందల ముప్పై తొమ్మిది స్కూల్స్ సెలెక్ట్ చేశారు అధ్యక్ష. ఒక్కొక్క చోట నేను చూస్తున్నాను. నా నియోజకవర్గం నా నియోజకవర్గం స్పెషల్గా చెప్తాను. తుళ్ళూరులో నలభై ఏడు పాఠశాలలు, ఇరవై ఆరు శాంక్షన్స్ రెండో విడతలో మంజూరైనాయి. తాడికొండలో నలభై తొమ్మిది పాఠశాలలు, ముప్పై ఒక్క మంజూరైన రెండో విడతలో మంజూరైనాయి. మేడికొండూరులో యాభై మూడు పాఠశాలలు, ముప్పై ఒకటి మంజూరైనాయి. ఫిరంగిపురంలో యాభై తొమ్మిది పాఠశాలలు, ముప్పై రెండు మంజూరైనాయి. మొత్తం మీద కలిసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో చేశారు అధ్యక్ష. అంటే పనులు చేయకపోగా దీనిలో అవకతవకలు విపరీతంగా జరిగినాయి. నాడేమో పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకున్నారు, నేడే నొక్కేసేసి నొక్కిన విషయాల మీద పాపం మంత్రి గారు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాడు నేడు పేరు మీద దోపిడీ యథేచ్ఛగా కొనసాగింది. ఈ దోపిడీ విషయం మీద ప్రత్యేకంగా ఎంక్వైరీ చేయాలి. అది అధికారులతో వేస్తారా, ఒక టైం బౌండ్ పెట్టి చేస్తారా, లేదా సభా సంఘం ఏదైనా వేసి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల సంబంధించింది. అందులో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. ఈ రిలీజ్ అయిన డబ్బు మీద జవాబుదారీతనం లేదు. చాలా చోట్ల నేను చెప్తాను అధ్యక్ష, వాటర్ ప్లాంట్లు సప్లై చేశారు, మెయింటెనెన్స్ జరగట్లేదు. కొన్ని సప్లై చేశారు, బిగించలేదు. టాయిలెట్స్ కట్టారు, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వలేదు. రంగులు వేశారు, ఎలిసిపోయినాయి. అది అవసరం లేని చోట ఫ్లోరింగ్ అవసరం బాగున్న చోట పడగొట్టేశారు. ఇక్కడే మనకి మందడం స్కూల్ ఉంది అధ్యక్ష. ఇక్కడ తమరు వస్తుంటే రైట్ సైడ్ కనపడుతూ ఉంట, లెఫ్ట్ సైడ్ కనపడుతూ ఉంటుంది. బాగున్న బిల్డింగులు పడగొట్టి అదనపు బిల్డింగులు కడుతున్నామని డబ్బులు ఇచ్చారు. పూర్తి బిల్డింగ్ పూర్తి కాలేదు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అవసరమైన చోట కట్టకపోగా అనవసరమైన చోట ప్రపోజల్స్ ఇచ్చి ఏదో అంబిషియస్ ప్లాన్ తయారు చేసుకొని దాని ప్రకారం ఆలోచన చేస్తున్నారు. నేను అంటున్నాను, ఇందులో పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. పేరుకేమో విద్యార్థి తల్లిదండ్రుల సంఘాల ద్వారా చేసామంటున్నారు, కానీ విద్యార్థుల తల్లిదండ్రుల ముసుగులో, కమిటీల ముసుగులో వైసీపీ నాయకులు, వై వైసీపీ కార్యకర్తలు, కాంట్రాక్టర్లు ఇందులో భోంచేశారు అనేది నేను ప్రత్యేకంగా నేను స్టడీ చేశాను అధ్యక్ష. ఈ అనుభవం నా ఒక్కడిదే కాదు, ఏ ఈ అసెంబ్లీలో ఏ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా సరే స్పష్టంగా కనపడుతుంది.
Okay
కాబట్టి నేను I demand some enquiry enquiry ఆఫీసర్లతో వేస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించి తమరు ఆలోచన చేయాలి, లేదా సభ్యులు సమ సభ్యుల యొక్క ఆలోచనలు కూడా తీసుకోవాలి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా విడుదల చేయాల్సింది ఉంది ఉంది. వీటన్నిటి మీద enquiry చేయాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను అధ్యక్ష.
okay okay thank you thank you.